Suchitra tasty ఫుడ్స్కి స్వాగతం. నేను మీ సుచిత్ర. మామిడికాయ పచ్చడిని చాలా సింపుల్గా పెట్టచ్చు. కొన్ని చిన్న చిన్న టిప్స్ని జాగ్రత్తగా ఫాలో అయితే ఎన్ని కిలోల కాయలైనా సరే ఒక చిన్న గిన్నె కొలతతో పెట్టేయచ్చు. మీరు ఫస్ట్ టైం పచ్చడి చేసినా సరే కేజీల ప్రకారంగా కాకుండా గిన్నె, కప్పు ఏదైనా సరే తీసుకుంటే ఏ డౌట్ లేకుండా చాలా ఈజీగా పచ్చడిని తయారు చేయొచ్చు. ఎన్ని రోజులైనా సరే ముక్క మెత్తబడకుండా, పచ్చడి రంగు మారకుండా ఉండే టెక్నిక్స్ని తయారీ ప్రాసెస్లో చూసేద్దాం. ముందుగా కొంచెం పుల్లగా ఉండే మీడియం సైజ్ మామిడికాయలు ఎంచుకుంటే ప్రతి ముక్కకి టెంక ఉండేలాగా ముక్కలు వస్తాయి. మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఈ సైజులో ఉండేలాగా ముక్కలు కొట్టించుకోవాలి. ఇంటి నుండి వెళ్ళేటప్పుడే ఒక పొడి క్లాత్ని ఇంకా వాటర్ని తీసుకెళ్ళి క్లీన్ చేసి ఇస్తే వాళ్ళు ముక్కలు కొట్టిస్తారు. మామిడికాయ ముక్కల్లో జీడులను తీసేసి మొత్తం క్లీన్ చేసి తీసుకోండి. మీ దగ్గరున్న ఏదైనా గిన్నెని తీసుకొని ఈ విధంగా ముక్కలన్నింటినీ కొలవండి. ఇక్కడ నాకు నాలుగు కప్పుల ముక్కలు అయ్యాయి. గిన్నెతో అయితేనే పచ్చడిలో కొంచెం ఎక్కువ తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా అన్ని మామిడికాయ ముక్కల్ని కొలిచి పెట్టుకోండి. నూట యాభై గ్రాముల జీలకర్రని దోరగా వేయించి తీసుకోండి. వేయించేటప్పుడు మంటని పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించండి. కొంచెం కూడా మాడకుండా జాగ్రత్తగా వేయించండి. వేయించుకున్న జీలకర్రని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ అదే కడాయిలో మెంతులను కూడా లైట్గా వేయించండి. యాభై గ్రాముల మెంతుల్లో కొన్నింటిని తీసి పక్కనుంచండి. మనం తర్వాత తాలింపులో వాటిని వాడుకోవచ్చు. మెంతులను కూడా లైట్గా వేయించి తీసుకోండి. జీలకర్ర మెంతులు రెండింటిని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఆ తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ఇంకా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇవి రెండు కూడా రెండు రెండు వందల గ్రాములు. అల్లాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత కాసేపు ఎండలో పెట్టి ఆ తర్వాతనే నీళ్లు వేయకుండా అల్లం వెల్లుల్లి రెండింటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో మామిడికాయ పచ్చడిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు, కానీ వేస్తే చాలా బాగుంటుంది పచ్చడి. మీరు ఏ పచ్చడి పట్టినా సరే నార్మల్ ఉప్పుని కాకుండా ఇలా రాళ్ళ ఉప్పుని ఎండలో ఆరబెట్టి కొలతకి తీసుకోండి. ఒక పెద్ద బేషన్ తీసుకొని నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి ఇప్పుడు కొలతలు చెప్తాను. ఒక కప్పు కారం, మరో కప్పు ఉప్పు, ఒక కప్పుడు ఆవపొడి, నూనెనేమో రెండు కప్పులు తీసుకోండి. వేయించి పొడి చేసుకున్న జీలకర్ర మెంతుల పొడిని కూడా దాంట్లోనే వేసి ఉంచండి. కొలిచిపెట్టుకున్న మామిడికాయ ముక్కల్లో ముందుగా ఒక కప్పు నూనెని ఈ విధంగా వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ముందుగా ముక్కలన్నింటికీ పట్టే విధంగా నూనె పేస్ట్ని ఈ విధంగా పట్టించండి. మామిడికాయ పచ్చడికి నువ్వుల నూనె కానీ పల్లీ నూనె కానీ ఏదైనా వాడచ్చు. ఇక్కడ నేను నువ్వుల నూనె తీసుకుంటున్నాను.
మామిడికాయ పచ్చడికి నువ్వుల నూనెను వాడటం వలన ముక్క ఎన్ని రోజులైనా మెత్తబడదు, ఇంకా రంగు మారదు. మామిడికాయ ముక్కలకి ముందుగా ఇలా నూనె పట్టించడం వలన ముక్కలు గట్టిగా బిగుతుగా తయారవుతాయి. వీటితో పాటుగా నార్మల్గా పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని ఓ రెండు గుప్పెల్ని వేసి బాగా కలపండి. దాదాపుగా ఐదు నుండి పది నిమిషాల పైనే ముక్కలన్నింటినీ బాగా కలిసే విధంగా కలపండి. ఈ విధంగా చేత్తోనే ముక్కలన్నింటినీ బాగా కలిసే విధంగా పది నిమిషాల పైనే కలపండి. ఒక్క చుక్క నీళ్లు పడ్డా కూడా పచ్చడి మొత్తం పాడవుతుంది. సో ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా పచ్చడిని పట్టండి. ఒక కప్పు నూనెను ముందుగా మనం ముక్కలకి పట్టించాం కదా, మరో కప్పు నూనెను ఇలా పెనం పైన వేడి చేసి పూర్తిగా చల్లారనించి కలపాలి. నూనె వేడి చేయడానికి ముందే కొంచెం నూనెని పక్కకు తీసుకొని తాలింపు పెట్టండి. ఎక్కువ నూనెలో తాలింపు పెడితే ఒక్కోసారి తాలింపు మాడిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇలా కొంచెం నూనె తీసుకొని ఇలా లైట్లో ఫ్లేమ్లో ఉంచి తాలింపు పెట్టండి. మొత్తం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మెంతుల్ని ఈ విధంగా వేయండి. అంటే లైట్ ఆ నూనె వేడికే మెంతులు ఉడకాలి, కానీ మాడ ఎక్కువ మాడిపోకూడదు. నూనె కంప్లీట్గా పూర్తిగా చల్లారిన తర్వాతనే పచ్చళ్ళలో కలపండి. కొంచెం వేడిగా ఉన్నా కూడా పచ్చడి రంగు మారిపోతుంది. పచ్చడి రంగు మారకుండా ఉండాలంటే ఇలా పూర్తిగా చల్లారినటువంటి నూనెను మాత్రమే వాడాలి. నీడలు వారకుండా శుచిగా ఉన్నప్పుడే ఇంట్లో పచ్చడిని తయారు చేయండి. ఈ విధంగా తయారు చేసుకున్న పచ్చడి సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలైనా సరే ఇలాగే ఉంటుంది. తయారు చేసుకున్న పచ్చడిని ఇలా పింగాణి పాత్రలో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ, గాజు సీసాలో కానీ నిల్వ చేసుకోవచ్చు. చేసినప్పుడు కనిపించని నూనె మూడవ రోజుకి అందులో ఉండే ఉప్పు పులుపుతో ఊరిపోయి ఇలా పైకి తేలిపోతుంది. మూడవ రోజున పచ్చడిని ఒక పెద్ద గిన్నెలోకి వేసి మళ్ళీ బాగా కలపండి. పచ్చడి కలుపుతుంటే చాలా మంచి ఘుమఘుమ వాసన వస్తుందండి. పచ్చడి చాలా బాగా కుదిరింది. నేను ప్రిపేర్ చేసిన ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.